హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సమ్మర్లో మనకి మామిడికాయలు ఎంత స్పెషలో ఈ తాటికాయలు కూడా అంతే స్పెషల్. మీరు ఈ తాటికాయలు తిన్నారా? ఇప్పుడైతే రోడ్ సైడ్ ఇక్కడ అమ్ము అమ్మేస్తున్నారు కదా. చిన్నప్పుడైతే పొలంకి వెళ్ళి దోణి పట్టుకొని అవి కోసేసుకొని అక్కడే కొన్ని తినేసి తర్వాత మళ్ళీ ఇంటికి పట్టుకొచ్చేవాళ్ళము. మళ్ళీ వీధిలో ఎవరు తెచ్చినా సరే మొత్తం అందరికి ఇలా పంచుకునేలాగా ఆ టైప్లోన. పల్లెటూరులో అంటే మీకు తెలిసిందే కదా, ఎలా అయినా సరే పనిచేసుకుంటాము. అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాన్నకు తెమ్మంటే అప్పుడు ధోని అయితే దొరకలేదు. తర్వాత నాన్న నేను మా ఇంటికి వచ్చేసిన తర్వాత ధోని పట్టుకొని వెళ్ళి తాటికాయలు అవన్నీ తీసేసుకొని పంపించాడు. ఇక్కడ మేము నా కూతురు ఇంకా కొడుకు అక్క అందరం కలిసి కూర్చొని తినేసాము. అప్పటికి ఇంకా కోల్డ్ ఉంది, అయినా మరి తట్టుకోలేక ఇవి మళ్ళీ మళ్ళీ దొరకవు కదా అందుకనేసి ఫుల్గా లాగించేసా, ఏదైతే అది అవుతుందిలే అనేసి. అందుకేనేమో ఇప్పటికీ ఇంకా కోల్డ్ తగ్గలేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంతకీ మీరు తాటికాయలు తిన్నారా లేదా? నేతవి చిన్న చిన్న కళ్ళు ఉంటాయి కదా, అవి అయితే నా కూతురు పట్టుకుంది. ఫుల్గా అయితే లాగించేసాం. మీరు తిన్నారా లేదా? వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. బాయ్.